సో హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Raja. Welcome to my YouTube channel. So నేను ఈ వీడియోలో మీకు PM Kisan అనేది కొత్తగా ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, మీకు eKYC అయిందా లేదా ఎలా తెలుసుకోవాలి, ఆల్రెడీ పేమెంట్ స్టేటస్ అనేది ఎలా తెలుసుకోవాలి, మీ పేరు అనేది బెనిఫిషియరీ లిస్ట్లో ఉందా లేదా అనేది ఎలా తెలుసుకోవాలో నేను ఈ వీడియోలో స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. ఓకే, ఇప్పుడైతే మనం PM Kisan వెబ్సైట్లోకి లాగిన్ అయ్యాం. సో మనకి ఈ విధంగా ఇక్కడ చూడండి, right side new farmer registration, eKYC, know your status ఉంది కదా. సో ఫస్ట్ ఇక్కడ న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది ఎలా చేసుకోవాలో మనం చూద్దాం. ఫస్ట్ దీనిపైన న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ పైన క్లిక్ చేయండి. సో ఇలా క్లిక్ చేసిన తర్వాత మీ ఆధార్ నంబర్, మీ మొబైల్ నంబర్, మన స్టేట్ అంటే ఆంధ్రప్రదేశ్, ఈ మూడు సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడ చూడండి, నేను ఒక ఆల్రెడీ రిజిస్టర్ అయిన నెంబర్తోనే ట్రై చేస్తాను, అది ఏమని చూపిస్తుందో మీకు అర్థమవుతుంది. సో ఆధార్ నెంబర్ ఎంటర్ చేశాను. నెక్స్ట్ ఇది రిజిస్టర్ అయిన నెంబరు, ఒకసారి నేను డమ్మీ నెంబర్ ఎంటర్ చేస్తున్నానండి, ఏం చూస్తుంది. సో ఇక్కడ స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ క్యాప్చీ ఉంది కదా, అదే ఎంటర్ చేసుకోండి. సో క్యాప్చీ ఎంటర్ చేసిన తర్వాత మనం గెట్ ఓటీపీ పైన క్లిక్ చేయండి. ఈ విధంగా సో మన ఆధార్ నెంబర్కి ఒక ఓటీపీ అయితే వస్తుందండి. ఓకేనా? సో ఇలాగ ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ అనేది మనం ఎంటర్ చేయాలి. సో ఇక్కడ న్యూ ఫార్మర్స్ రిజిస్ట్రేషన్ దగ్గర ఓటీపీ వస్తుంది. సో ఆ ఓటీపీ ఇక్కడ గెట్ ఓటీపీ ఉంది కదా, సో దానిపైన క్లిక్ చేయండి. సో ఇక్కడ ఈ విధంగా అయితే మీకు వస్తుంది. ఇక్కడ నేను అయితే ఒక నెంబర్ అనేది డమ్మీ నెంబర్ తీసుకున్నాను. సో మీ జస్ట్ కొత్తగా ఎవరికైతే PM Kisan రాలేదో ఇప్పటికే అప్లై చేసుకోవాలని వాళ్ళకైతే జస్ట్ మీ Aadhaar number, mobile number and state, ఇక్కడ క్యాప్చా ఉంటుంది. ఇక్కడ గెట్ ఓటీపీ కొడితే మీ ఆధార్ నెంబర్కి ఓటీపీ వస్తుందండి. అది ఎంటర్ చేస్తే డీటెయిల్స్ చూపిస్తుంది, మీ ల్యాండ్ అనేది సీడ్ అయిందా లేదా అనేది. సో నేను ఒకసారి రిజిస్టర్ అయిన నెంబర్తో ఒకసారి ట్రై చేస్తాను, మీకు అర్థమవుతుంది.
సో ఇది ఆల్రెడీ రిజిస్టర్ అయింది. సో ఇక్కడ చూడండి, మనం పిఎం కిసాన్తో ఆల్రెడీ రిజిస్టర్ అయింది చూపిస్తాను. సో ఇక్కడ మనం వేరే మొబైల్ నెంబర్ అనేది యూజ్ చేయాలి. సో నేను ఆధార్ నెంబర్ అనేది కొత్తది యూజ్ చేస్తాను, ఇంకో నెంబర్. సో కొత్త ఆధార్ నెంబర్ పెట్టి ట్రై చేస్తే మనకి ఏమని చూస్తుందో చూద్దాం. మొబైల్ నెంబర్ కూడా వేరే నెంబర్ ట్రై చేస్తాను. సో ఇక్కడ ఉన్నది ఈ క్యాప్చీని ఎంటర్ చేయండి. సో ఇలాగా ఎంటర్ చేస్తే మనకు ఓటీపీ వస్తుందండి. So farmer ID is not generated, please generate your state portal అని అడుగుతుంది. సో ఇక్కడ ఈ విధంగా అయితే మీరు ట్రై చేయండి. సో న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది ఈ విధంగా అవుతుంది. సో ఈకేవైసీ అవ్వని వాళ్ళకి మాత్రం జస్ట్ మీ ఆధార్ నెంబర్ టైప్ చేయండి. సో ఈ విధంగా టైప్ చేస్తే ఈ డేటా అనేది నేను ఇంతవరకు ఈ ఆధార్ నెంబర్ అనేది దీంట్లో రిజిస్టర్ కాలేదు, అందుకే రికార్డ్ is not found ఉంది. సో మీరు అనే వాళ్ళు పిఎం కిసాన్లో రిజిస్టర్ అయింటే మీకు మాత్రం ఈకేవైసీ డన్నా లేదని చూపిస్తాను. ఈ విధంగా మీరు ఈకేవైసీ అనేది ఓటీపీ ద్వారా చేసుకోవచ్చు. నేను ఇక్కడ డమ్మీ నెంబర్ ఎంటర్ చేస్తున్నాను ఇవన్నీ. సో నెక్స్ట్ మన పేరు అనేది పిఎం కిసాన్లో ఉందా లేదా అనేది ఎలా తెలుసుకోవాలి? సో ఇక్కడ వెబ్సైట్లో కిందకి వస్తే బెనిఫిషియరీ లిస్ట్ ఉంది కదండి, అక్కడ క్లిక్ చేస్తే సో ఈ బెనిఫిషియరీ లిస్ట్లో మన స్టేటు, మీ డిస్టిక్, ఇలాగా ఒక విలేజ్ నేను సెలెక్ట్ చేసుకుంటున్నా. ఇక్కడ గెట్ రిపోర్ట్ పైన క్లిక్ చేస్తే మీ గ్రామంలో మీ పేరు ఉందా లేదా అని తెలిసిపోతుంది. ఇక్కడ మీ పేరు ఉంటే మాత్రం మీకు పిఎం కిసాన్లో మీరు ఎలిజిబుల్, అంటే మీరు అప్లై చేసి ఉంటారు. ఇక్కడ ఎలిజిబుల్ లిస్ట్లో ఉంటే మాత్రం మీకు ఖచ్చితంగా పిఎం కిసాన్ అమౌంట్ అనేది పడుతుందండి. ఓకేనండి. పిఎం కిసాన్లో మీరు ఆల్రెడీ అప్లై చేసిండి మీ పేరు ఉందా లేదా అనే డౌట్ ఉంటే మాత్రం ఈ విధంగా బెనిఫిషియల్ లిస్ట్ అనేది చెక్ చేసుకోండి. ఓకేనండి. నెక్స్ట్, సో నెక్స్ట్ నేను చెప్పాలనుకుంది మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోవడం ఎలాగా. సో ఆల్రెడీ మీరు రిజిస్టర్ చేసినప్పుడు ఏదో రిజిస్టర్ చేసుకున్నప్పుడు ఒక మొబైల్ ఉంది, ఇప్పుడేమో ఆ మొబైల్ నెంబర్ పోయింది, ఇప్పుడు కొత్తగా ఎలా మా ఉన్న నెంబర్ అప్డేట్ చేసుకోవాలంటే ఇక్కడ అప్డేట్ your mobile number ఉంది కదండి, దానిపైన క్లిక్ చేయండి. సో మీ ఆధార్ ఇక్కడ రెండు రకాలుగా అప్డేట్ చేసుకోవచ్చు అండి. మీ రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంటుంది కదా, ఇక్కడ నో your registration మీకు తెలియకపోతే జస్ట్ ఆధార్ నెంబర్. సో ఇక్కడ నేను ఒక మీ ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయండి. సో ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే ఇక్కడ ఈ క్యాప్చా అనేది ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత సెర్చ్ బటన్ పైన క్లిక్ చేస్తే ఇక్కడ చూపిస్తుందండి. మీరు మీ ఆధార్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. సో మీరు మార్చాలంటే జస్ట్ ఇక్కడ గెట్ ఓటీపీ కొట్టారంటే సో మన రిజిస్టర్ మొబైల్ నెంబర్కి అయితే ఈ విధంగా ఓటీపీ వస్తుంది. సో నేను ఓటీపీ అనేది ఎంటర్ చేస్తున్నాను. సో ఇలాగ ఓటీపీ ఎంటర్ చేస్తే వెరిఫై ఓటీపీ కొడితే ఓటీపీ అనేది వెరిఫై అయిపోయింది. సో ఇక్కడ మీరు కొత్త నెంబర్ అనేది ఎంటర్ చేసి దానికి ఓటీపీ వస్తుంది. ఆ విధంగా అయితే చెక్ చేసుకోవచ్చు. కొత్త నెంబర్కి ఎంటర్ చేసి ఓటీపీ కొడితే న్యూ నెంబర్ అనేది మీరు అప్డేట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ఆల్రెడీ రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంది. నేను స్టేటస్ అనేది పేమెంట్ స్టేటస్ అనేది చూపిస్తానండి మీకు ఎలాగనేది. సో ఈ విధంగా మొబైల్ నెంబర్ ఎవరైతే రాంగ్గా సీడ్ అయిందో కొత్తగా మొబైల్ నెంబర్ మార్చుకోవాలనుకుంటే మాత్రం మీరు ఈ విధంగా మార్చుకోండి, step by step process. So ఇప్పుడు నేను ఇక్కడ మీ పేమెంట్ స్టేటస్ అనేది ఏంటి, కొంతమందికి ఎఫ్టీఓ జనరేట్ అయింది ఇంకా పేమెంట్ రాలేదు, అది ఎప్పుడు పడుతుంది అనే డౌట్ ఉంది, చాలా మంది అడుగుతున్నారు. సో పేమెంట్ అనేది ఎలా చెక్ చేసుకోవాలనేది ఇక్కడ నో your status ఉంది కదా. సో దీంట్లో నేను ఆల్రెడీ ఇందాక రిజిస్ట్రేషన్ నెంబర్ నేను అక్కడ కాపీ చేసుకున్నా. సో ఇక్కడ నేను ఈ క్యాప్చా అనేది ఎంటర్ చేస్తున్నా. సో క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత గెట్ ఓటీపీ పైన క్లిక్ చేయండి. మళ్ళీ ఒక ఓటీపీ వస్తుంది మొబైల్కి, అంటే రిజిస్టర్ అయి ఉంటుంది కదా, ఆ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. సో రిజిస్టర్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఇప్పుడు గెట్ డేటా పైన క్లిక్ చేస్తే ఇక్కడ కంప్లీట్గా మన డేటా మొత్తం వస్తుందండి, మన ఇన్ఫర్మేషన్. ఇక్కడ చూడండి, పేమెంట్ దగ్గర ఎఫ్టీఓ ప్రాసెస్ అని వచ్చింది. పేమెంట్ ఏమొచ్చింది, ప్రాసెస్డ్ ఎస్ వచ్చింది. పేమెంట్ అనేది ప్రాసెస్ అయింది, కానీ ఈ అమౌంట్కి అయితే అకౌంట్ అంటే అమౌంట్ అనేది పడిపోయిందండి, ఇంకా ఇక్కడ అప్డేట్ అవ్వలేదు. సో ఎఫ్టీఓ ప్రాసెస్ అని వచ్చింది, పేమెంట్ అనేది ప్రాసెస్ అని వచ్చింది. సో అమౌంట్ అనేది పడిపోయింది బ్యాంక్ అకౌంట్లో. ఇంకా ఒకవేళ రీజన్ పడలేదు అనుకుంటే ఇది ఎప్పుడుది, సో ఇక్కడ ఇన్స్టాల్మెంట్ ఉంటుంది. సో మనకి ఇక్కడ 17th వరకే చూపిస్తుంది, ఇంకా 20th installment చూపించట్లేదు. సో అది ఇప్పటి వరకు అయితే అప్డేట్ అవుతుంది. ఈ విధంగా చూసుకోవాలి. ఇక్కడ ఎఫ్టీఓ ప్రాసెస్డ్ ఎస్ అంటే మీకు పేమెంట్ అనేది పడుతుందండి. సో మీరు పర్సనల్ డీటెయిల్స్ ఏమైనా అప్డేట్ చేసుకోవాలంటే అలాగా అప్డేట్ చేసుకోవచ్చు అండి. సో మీకు PM Kisan ఉన్న డౌట్స్ అన్ని క్లియర్గా నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. సో ఎవరికైతే ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా ఉంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో పక్కన సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది. సో మీరు ఆ సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయడం వల్ల నేను ఫర్దర్గా ఎలాంటి వీడియోస్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది ముందుగానే. సో thank you అండి.